హాయ్ అండి, welcome back to mom with Yashu cooking world YouTube channel. First time మన వీడియోస్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఈరోజు నేనైతే వంకాయ ఫ్రైని కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. అస్తమానం ఒకలాగే చేస్తే ఎప్పుడు ఇదే చేసావా అంటూ ఉంటారు కదా, కాబట్టి అప్పుడప్పుడు కొద్దిగా చేంజ్ చేస్తూ ఉంటే ఫుడ్ అనేది బోర్ కొట్టకుండా ఉంటుంది. చేసుకునే దాంట్లోనే చిన్న మార్పులు చేస్తే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అయితే సిమ్లో ఉంచుకోవాలి. ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు పల్లీలు వేసుకుని ఒక ట్వంటీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకుని మరొక ట్వంటీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు సాయి మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత మరొక టెన్ సెకండ్స్ పాటు వీటిని అన్నిటినీ బాగా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన కారానికి తగ్గట్టుగా మూడు నుంచి నాలుగు వరకు అయితే ఎండుమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ వరకు ధనియాలు, అలానే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని మరొక ఫైవ్ సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఇవి చల్లగా అయ్యాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుని ఒకసారి అయితే మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, రెండు మిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా పసుపును అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పసుపును వేసుకుని మరొక ఫైవ్ సెకండ్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా దీంట్లోకి వేసుకోవాలి. వేపుడికైతే ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడైతే మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగినంత అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ని వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలుపుకుని మనం మూత అనేది పెట్టుకోవాలి. ఒక మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే ఈ వంకాయలు అనేవి సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయినాయి. కావాలంటే వీడియోలో కూడా చూసుకోవచ్చు. వంకాయలు అనేవి బాగానే మెత్తగానే అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఈ వంకాయలకి బాగా పడుతుంది.
మరొక నిమిషం పాటు కుక్ చేసుకోవడం కోసం నేను మళ్ళీ ఒకసారి మూతనైతే పెట్టుకుంటున్నాను. ఒక నిమిషం తర్వాత చూసుకున్నట్లయితే వంకాయ వేపుడు అనేది ప్యాన్కి సెపరేట్ అయ్యి అంటుకోకుండా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మన ఫ్రై అనేది రెడీ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు లాస్ట్గా నేనైతే డ్రై కోకోనట్ని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. మరొకసారి అంతా బాగా కలిసేలా అయితే కలుపుకుని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ వంకాయ ఫ్రైకి మనం వేసుకున్న పప్పుల పొడితోనే చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఈ ఫ్రై సైడ్ డిష్గా అంటే పప్పు చారులు కానీ, రసం కానీ, చారు కానీ ఏదైనా బాగుంటుంది. అలాగే రైస్లోకి డైరెక్ట్గా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేసి చెప్పండి. అలానే లైక్, షేర్ కూడా చేయండి. Thank you for watching.